నొప్పి మాయం, సర్జరీ దూరం, ఆపరేషన్ లేకుండా మోకాళ్ల నొప్పులకు ఆధునిక చికిత్స, Prana Pain Clinic.
Welcome to iDream, it's me Anusha Kamal. ఈ రోజు మనం వచ్చేసాం Prana Pain Clinic Attapur. So Prana Pain Clinic గురించి మనం మెయిన్గా మాట్లాడుకోవాల్సింది రివ్యూస్ అండి. Four point nine positive reviews, thousand plus patient reviews and టెస్టిమోనియల్స్తో పాటు వాళ్ళ హ్యాపీ ఫేసెస్ అయితే మనం చూడొచ్చు. At the same time south ఇండియాలోనే చాలా largest, one of the largest pain management clinic అని చెప్పొచ్చు. ఈరోజు మనం ఇక్కడికి వచ్చేసాం. మనతో మాట్లాడేందుకు రాజ్ గారు ఉన్నారు. రాజ్ గారు ఏమో sports nutritionist and medical exercise specialist, Sahitya గారు ఇంటర్వెన్షనల్ pain స్పెషలిస్ట్. వారితో మాట్లాడదాం. నమస్తే అండి. అసలు నాకైతే ఇంటర్నెట్లో చదివిన తర్వాత ఫస్ట్ అసలు ఒకసారి వచ్చి మిమ్మల్ని కలిసి మాట్లాడాలనిపించింది. మెయిన్గా ఈరోజు ఇప్పుడు ఈ టాపిక్, ఈ వీడియోలో మనం మోకాళ్ళ నొప్పుల గురించి మాట్లాడదాం సార్.
ఓకే.
ఎక్కడ చూసినా మోకాళ్ళ నొప్పులు అసలు చిన్న ఏజ్ నుంచి పెద్ద ఏజ్ వరకు అందరిలో చూస్తున్నాం కామన్గా. ఎన్ని ఎక్సర్సైజులు చేసినా, ఎన్ని ట్రీట్మెంట్లు చేసినా, ఎన్ని డైట్లు చేసినా తగ్గట్లేదు. అసలు నిజానికి నాకు వచ్చిన డౌట్ ఏంటంటే మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయా? ఏ విధంగా వెళ్తే తగ్గుతాయి?
మీకు ప్రపంచంలో ఎటువంటి కాంప్లెక్స్ ప్రాబ్లంకైనా సొల్యూషన్ ఉంటుంది మేడం. మీరు ఇక్కడ కూర్చొని చంద్రమండలం మీదకి రాకెట్లు వేస్తారేమో కానీ ఈ మోకాళ్ళ నొప్పులు వచ్చిన వాళ్ళు మటుకు ఒకటి నుంచి పది సంవత్సరాల వరకు తిరుగుతూనే ఉంటారు. వీళ్ళు ఒక్కరికే క్యూర్ ఎందుకు ఉండదు? ఇంత పెద్ద హాస్పిటల్స్ ఉంటాయి, ఇన్ని టైప్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్ ఉంటాయి, ఇంటర్నెట్లో ఇంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది అండ్ ఆల్. దీనికి ప్రపంచంలో పరిష్కారం లేదు మేడం, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
దీన్ని ఆస్టియో ఆర్థరైటిస్ అంటారు. మీరు కింద పడలేదు, గుద్దుకోలేదు, యాక్సిడెంట్లు అవ్వలేదు అయితే ఆర్థోపెడిషన్ దగ్గరికి వెళ్ళిపోతారు. అలాంటప్పుడు ఇంకా వీళ్ళకి నొప్పులు వచ్చేది మోకాళ్ళ మధ్యలో గుజ్జు జరిగిపోతే వస్తుందన్నమాట.
ఓకే.
మీకు నొప్పి వచ్చేది గుజ్జు జరిగిపోవడం వల్ల అయినప్పుడు మళ్ళీ రెండే ఆప్షన్స్ ఉంటాయి. అది గుజ్జైనా రావాలి, లేకపోతే తెలియకుండా బ్రెయిన్కి పెయిన్ కిల్లర్లు వేసుకొనైనా మీరు మాస్క్ చేసు కప్పిపుచ్చుకోవాల్సి వస్తుంది.
ఓకే.
అంటే ఇక్కడ ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు బోల్డ్ ప్రిస్క్రిప్షన్స్ ఫిజియోథెరపీ వస్తుంది అనమాట. I come from an exercise background. ఇప్పుడు ఇట్లా ఇట్లా అంటే టక్ టక్ అని సౌండ్ వస్తుంటుంది, వాళ్ళు వేలు విరుచుకుంటుంటారు. వీళ్ళకి హాయ్ వస్తుంది అనమాట. అండ్ వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా స్టాండర్డ్గా మెట్లు ఎక్కకండి, కింద కూర్చోకండి, వెస్ట్రన్ కమోడ్ వా వాడండి, ఇండియన్ కమోడ్ వాడద్దు అంటే ఎక్కడో విన్నట్టు ఇవే వినపడుతూ ఉంటాయి. ఇంక వెళ్ళిన చోటల్లా ఇంకా ఎక్స్రేలు లేకపోతే డాక్టర్ కన్సల్టేషన్లు, ఎక్స్రే తర్వాత మందులే ఇవ్వాలి, ఎక్స్రే లేకపోయినా మందులే ఇవ్వాలి, కన్సల్టేషన్ తర్వాత మెడికల్ షాప్లో మందులే కొనుక్కోవాల్సి వస్తుంది. సో జనాలు మోసపోయినట్టు ఫీల్ అవుతారు. ఎందుకంటే ఇందులో నాలుగు గ్రేడ్లు ఉంటాయి, వన్ టూ త్రీ ఫోర్ అనేది. వీళ్ళు ఇంకా గర్భగుడిలోకి వెళ్ళే ముందు నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ, చిన్న చిన్న ఉత్సవ విగ్రహాలు చూసినట్టు ఇంకా కర్పూర తైలాలు, మసాజ్లు, పై పైన కాపడాలు, రాయడాలు, పుయ్యడాలు, బాములు, జల్లులు, ఫిజియోథెరపీలు, ఆసనాలు ఇవన్నీ చేయకుండా వీళ్ళు తిరుగుతుంటారు అనమాట. ఎందుకంటే ఇవి ఏం పని చేసినా నీ రీప్లేస్మెంట్ అనేది ఎమర్జెన్సీ కదా, గుర్తుపెట్టుకోండి.
కింద పడలేదు, కింద పడితే యాక్సిడెంట్ అయితేనో హార్ట్ స్ట్రోక్ వస్తేనో తీసుకెళ్ళి ఐసీయూలో పెట్టేస్తారు. ఇక్కడ మోకాలు రిప్లేస్మెంట్ అనేది మనం వెళ్ళి ఒక ముహూర్తం పెట్టుకొని, బాబు నేను నడవలేకపోతున్నాను నాకు చెయ్యి అంటే చేసేది. అక్కడికి వెళ్ళేవాడు మహాబీర గింజలు నానబెడతాడు, చింతపిక్కలు నానబెడతాడు, బెండకాయలు తింటాడు, ఇంటర్నెట్లో చెప్పినవనే చేస్తారు. ఇవేమైనా పనిచేస్తే సర్జరీ అవసరం ఉండదు కదా.
అవును.
వీళ్ళు అక్కడ దాకా వెళ్ళినప్పుడు మాత్రమే వస్తూ ఉంటారు మేడం. దాని అర్థం ఏంటి అంటే షాపింగ్కి వెళ్ళినట్టు వెళ్ళరు. సో అలాంటి చోట వీళ్ళు అన్ని ట్రై చేసే వెళ్తున్నారు మేడం. సో మోస్ట్లీ అన్ఫార్చునేట్లీ వీళ్ళకి అందుకని తగ్గదన్నమాట.
అండ్ నా ఎక్స్పీరియన్స్ ప్రకారము ఎప్పుడు కూడా for example more than one year pain ఉంటే or more than three four years నుంచి సఫర్ అవుతుంటే ఒక కాలు అరగడం ఎక్కడా నేను చూడలేదు. ఒక కాలు ఎప్పుడైతే అరుగుతుందో దాని వెయిట్ అంతా పక్క కాలు మీదకి లోడ్ ట్రాన్స్ఫర్ అవుతుంది. సో వీళ్ళకి తెలియకుండా చాలా మంది వచ్చి నాకు చెప్తారు, నాకు ఈ కాలు ఒక్కటే నొప్పి అండి అని. మీకు ఎన్ని ఇయర్స్ నుంచి నొప్పి ఉందంటే ఐదారేళ్ళ నుంచి ఉందండి. సో వాళ్ళకి తెలియకుండా ఈ సైడ్ కూడా అరుగుతూనే ఉంటుంది. ఎగ్జాక్ట్లీ ఎప్పుడైతే ఈ కాలు అరిగిపోయి ఈ కాలు మీద పక్క కాలు మీద లోడ్ వేయడం మొదలెడుతుందో అప్పుడు ఇంక పోటు తట్టుకోలేక అప్పుడు వెళ్తారు డాక్టర్ దగ్గర. వాళ్ళు ఇంకా సర్జరీలు చెప్పారనుకో అప్పుడు ఇంటర్నెట్ నిండా నాన్ సర్జికల్ ఆప్షన్స్ వెతుకుతూ ఉంటారు అనమాట వీళ్ళు.
ఓకే.
అలా ఇక్కడ చాలా మంది వస్తారు.
అండ్ పరిష్కారం లేని చోట కొద్దిగా అందరూ ఏం చెప్తారు తెలుసా, ఇప్పుడే మొదలైందండి. అంటే ఇప్పుడు మొదలైనప్పుడు తక్కువలో ఉన్నప్పుడు చేయించుకుంటారా లేకపోతే మొత్తం కాలు పాడైపోయాక చేయించుకుంటారా? పడుకున్నా కూర్చున్నా నుంచున్నా కాళ్ళ మీద నిలబడాలి కదండి, మోకాళ్ళే ఇంపార్టెంట్. అలా అశ్రద్ధ చేస్తున్నారు అనమాట.
మ్యామ్ మరి మీ దగ్గరికి రావాలి అంటే ఎట్లా రావాలి పేషెంట్? నేను విన్నది ఏంటంటే మీరు ఫర్దర్గా ఇంతకుముందు చెప్పారు అసలు ఓపీ ఉండదు, కన్సల్టేషన్ ఫీజు ఉండదు. అసలు నాకు కొంచెం ఆశ్చర్యంగా అనిపించింది, ఎందుకంటే మెడికల్ ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి ఓపీ లేనిదైతే నడవదు. మరి మీ దగ్గరకు ఎట్లా పేషెంట్ వస్తున్నాడు?
సో ఇందాక మనం అనుకున్నట్టు ఈ పేషెంట్లు ఒకటి నుంచి పది సంవత్సరాలు మోకాళ్ళ నొప్పితో బాధపడుతూనే ఉంటారు.
అవును.
ఆల్రెడీ వాళ్ళు ఈ పది సంవత్సరాల్లో మినిమం పది డాక్టర్ల దగ్గర పెద్ద పెద్ద పేర్లు చెప్పొస్తారు. సో ఆ పది డాక్టర్లు పెద్ద పేర్లు చెప్పినా ఏదైనా సరే వాళ్ళు స్కాన్లు, ఓపీడీ కన్సల్టేషన్స్ ఉండి అల్టిమేట్గా వాళ్ళు మందులే రాస్తారు. సో మళ్ళీ నేను కొత్తగా ఏమి మందులు రాసి పంపించక్కర్లే కదా. సో అందుకని ఇక్కడ వస్తే ఒక పరిష్కారం కోసం రమ్మని మేము అడుగుతాం.
మాకు రోజు కనీసం పదమూడు పద్నాలుగు వందల ఫోన్ కాల్స్ వస్తాయి మేడం. వీళ్ళెవరు బోర్డు చూసుకుని తోసేసుకుంటూ చిన్న నొప్పికి మా దగ్గరకు వచ్చిన వాళ్ళు కాదు. ఒకళ్ళు వైజాగ్ నుంచి బయలుదేరి రావాలంటే విజయవాడలు, వైజాగ్లు దాటి హైదరాబాద్ వచ్చాక వంద హాస్పిటల్స్, పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్ వద్దనుకుని ఇంత చిన్న క్లినిక్ వస్తారు. వచ్చే వాళ్ళు ఒక నమ్మకంతో వస్తారు. ఇప్పుడు అంత దూరం నుంచి ఏ క్లినిక్ అయినా ఎలా వస్తాయండి? కన్సల్టేషన్స్ వస్తే రెవెన్యూస్ వస్తాయి, అండ్ వాళ్ళకి స్కాన్లు ఎక్స్రేలు చేస్తే మళ్ళీ రెవెన్యూస్ వస్తాయి, ఇంకా తాంబూలం ఇచ్చినట్టు మందులు ఇచ్చి పంపిస్తే అయినా రెవెన్యూస్ వస్తాయి. మేమేమంటామంటే పేషెంట్ మోసపోయినట్టు ఫీల్ అవుతాడు. మీరు వెళ్ళేది హాస్పిటల్స్కి, కన్సల్టేషన్స్కి, ప్రిస్క్రిప్షన్స్కి కాదు, మీరు వెళ్ళేది వెళ్తే తగ్గుతుందని ఐడియాతో. మేమేం చెప్తామంటే ఇంట్లో కూర్చొని కాలు మీద కాలు వేసుకుని డెసిషన్స్ తీసుకోండి. ఇప్పుడు మీరు బిర్యానీ కొనుక్కోవాలనుకోండి, స్విగ్గీ ఓపెన్ చేసి నచ్చిన చోట కొనుక్కోండి, రేటింగ్స్ చూసి యాభై నుంచి ఐదు వందల వరకు ఎక్కడైనా కొనుక్కుంటారు.
స్విగ్గీ లాగా మీకు ఓలా ఊబర్లు ఉంటాయి. అసలు ఎక్కడికి వెళ్ళాలన్నా ఇక్కడే తెలుస్తుంది మీకు ఫేర్ ఎంత, ఎంత టైంలో వెళ్ళిపోతారో.
అవును. అవును.
ఒక మెడికల్ ఇండస్ట్రీలో మాత్రమే ఈ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏ న్యూస్ వినాలో, ఎంత అవుతుందో సర్ప్రైజ్లతో జనాలు వస్తారు,
ఏ టెస్టులు చేస్తారో, ఏ ట్రీట్మెంట్ చేస్తారో అన్నది మనకి అవును.
ఫీల్ అవుతారు. అలాంటి చోట మేము కూడా పిలిపించడం కంటే మీకు సెకండ్ ఒపీనియన్ కాదు ట్వంటీ ఒపీనియన్స్ తీసుకొని మీకు కాస్ట్ సహా నేను చెప్పేస్తున్నాను, ఇక్కడ మీకు ఇక్కడ విలువ ఉందంటే రమ్మని చెప్తాం మేడం. అట్లాగా పేషెంట్ ఎక్కడ ట్రీట్మెంట్కి వస్తారు కానీ ఇక్కడ దాకా పిలిచేసి స్కాన్లు తీసేసి ఫ్రీ కన్సల్టేషన్స్ అని హుక్ వేసేసి లేకపోతే ఫ్రీ స్కాన్స్ అని ఆఫర్లు పెట్టేసి we don't do all this.
ఓకే. So మీరు అదేదో ఫోన్లోనే వాళ్ళకి వాళ్ళు ఉన్న చోటు నుంచి వాళ్ళ కన్సల్టెన్స్ కన్సల్టేషన్ చేసి అవసరమైతే క్లినిక్ రప్పిస్తున్నారు.
Exact, correct.
And consultation చేసే వాళ్ళు కూడా మేడం డాక్టర్లు, ఫిజియోథెరపిస్టులు, డైటీషియన్లు వాళ్ళ రిపోర్ట్స్ చూసి డాక్టర్స్ వాళ్ళకి రిపోర్ట్లు ఉంటాయా ఉండవా, ఆల్రెడీ పది ఎక్స్రేలు ఉన్నప్పుడు ఉంటే పెట్టేయమని చెప్తాం.
okay. ఓకే. ఓకే.
అండ్ ఇక్కడికి వచ్చే ఉద్దేశం ఉంటేనే మళ్ళీ కొత్తది ఏమైనా కావాలంటే ఇన్వెస్టిగేషన్స్ చెప్తాం. అది కూడా మేము చేయొచ్చా లేదా డాక్టర్స్తో కనుక్కొని అయితే డాక్టర్ అయినా ఫోన్ చేస్తారు, ఫిజియోథెరపిస్ట్ అయినా ఫోన్ చేస్తారు వాళ్ళకి మాట్లాడడానికి.
ఓకే.
ప్రాబ్లం ఏంటి, సొల్యూషన్ ఏంటి చెప్పడానికి వీళ్ళు చాలా క్వాలిఫైడ్ హెల్ప్ ఇస్తారు మేడం. లేదనుకోండి ప్రిస్క్రిప్షన్స్ ఏదైనా కూడా చెప్పేస్తే దగ్గరలో ఉండే మీ దగ్గర డయాగ్నోస్టిక్ సెంటర్కి వెళ్ళి చేయించుకోండి, ఇంత దూరం రప్పించేయం కదా, తీర్చుకుంటే కన్వీనియన్స్.
ఓకే.
అక్కడ నుంచి బయలుదేరి వచ్చేటప్పుడు వాళ్ళు తాళం వేసి వాళ్ళకి వీళ్ళకి చెప్పొస్తారు, ఇక్కడ డాక్టర్ లేరు అక్కడ దాకా ఎందుకు వెళ్తున్నారు అంటారు, రైట్?
అవునవును.
తగ్గిన పది మందికి చెప్తారు, తగ్గకపోయినా పది మందికి చెప్తారు.
Fact fact.
మాకు రెప్యుటేషన్ చాలా ఇంపార్టెంట్. ఇక్కడికి వచ్చాక సర్ప్రైజ్లు ఉండవు. Yes is yes, no is no.
And every evening నేను మొత్తం అన్ని ఫిల్టర్ చేసుకుంటా. ఈ Doctors అన్నీ చూసిన తర్వాత కూడా నేను ఆ, ఇంకేమైనా ఎక్స్పర్ట్ ఒపీనియన్ కావాలంటే అన్నీ నేను చూసుకుని మాట్లాడతాను, ఇవి చేయాలి అని చెప్పి.
Okay. Okay.
అప్పుడు పేషెంట్ని రమ్మంటాను తప్ప ఎక్స్ట్రాగా ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా, ఏమైనా రిపోర్ట్లు ఎక్స్ట్రా కావాలన్నా కూడా అన్నీ చెప్పేస్తాం.
ఓకే. ఓకే.
సో కాస్ట్తో సహా అన్నీ చెప్తాం కాబట్టి ఇక్కడ పేషెంట్లు మోస మోసపోయినట్టు ఫీల్ అవ్వరు. అండ్ then వాళ్ళు సొల్యూషన్తో ఇంటికి వెళ్తారు.
అవును.
Time, money and health are most important. అవే మనం ఇక్కడ సేవ్ చేసేది పేషెంట్కి.
ఎందుకంటే మనం నిజంగా ఒక పేషెంట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే ఫస్ట్ ఈ రోజుల్లో అయితే భయపడేది ఓపీ కంటే ఎక్కువ కూడా ఇన్వెస్టిగేషన్స్. ఒక ముందు చేసిన ఇన్వెస్టిగేషన్స్ రిపోర్ట్స్ పట్టుకుని ఒక కొత్త డాక్టర్ దగ్గరికి వెళ్తే లేదు నువ్వు మళ్ళీ చేయించుకోవాలంటారు.
Correct, exact,
ఇక్కడ ఈ టెస్ట్లకి ఈ ఖర్చుకు భయపడి అసలు treatment తీసుకోవడం కూడా మానేస్తున్న వాళ్ళు మనం చాలా మందిని చూస్తున్నాం.
correct, correct.
And diagnosis చాలా ఇంపార్టెంట్. మీకు డయాగ్నోసిస్ తప్పుపోతే ట్రీట్మెంట్, మెడికేషన్, ఎక్సర్సైజ్ అన్ని తప్పు డైరెక్షన్లో పోతూ ఉంటాయి.
ఓకే.
ఈ క్రమంలో మూడు మూడు గంటలు డయాగ్నోస్టిక్ సెంటర్లు, డాక్టర్లు వేస్ట్ చేసుకోవడాలు, ట్రై చేయడాలు అవన్నీ అయ్యాకనే పేషెంట్ మోసపోయినట్టు ఎందుకు ఫీల్ అవుతారంటే టైము పాడవుతుంది, డబ్బులు పాడవుతాయి, ఆరోగ్యం పాడవుతుంది.
ఓకే. నాకు ఇంకొక ఏంటంటే క్లియర్గా చెప్పండి, ఒక ఒక పేషెంట్ మీ దగ్గరకు వచ్చారు మోకాళ్ళ నొప్పులతో, వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి, ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయి, వాళ్ళ సాటిస్ఫాక్షన్ ఏ విధంగా ఉంటుంది?
ఇది ఎలాంటి రకాల ట్రీట్మెంట్లు ఉంటాయి, ఎలా తగ్గుతుంది అనేది నేను చెప్పడం కంటే చూపించడం ఇంకా బెటర్.
సో మెయిన్ కన్సర్న్, చాలా హాస్పిటల్స్ ఉన్నాయి, చాలా ట్రీట్మెంట్స్ ఉన్నాయి, మరి మీ దగ్గరికి ఎందుకు రావాలి అని అడిగినప్పుడు ఏం చెప్తారు?
Madam, there are few places, temples కానీ హాస్పిటల్స్ కానీ, you go with trust. ఒక నమ్మకంతో అక్కడికి వెళ్తే బాగుపడతాను వస్తారు అనమాట. అండ్ ఇక్కడ మేము ప్రాక్టికల్గా మార్కెట్లో ఏమైతే దొరకట్లేదో మేము ఇద్దాం అనుకుంటాం అనమాట.
ఓకే.
అండ్ ఏదైనా మీరు విలువ ఆధారంగా కడతారు. ఇక్కడ ఏంటంటే ట్రీట్మెంట్ ఉంటుంది, తగ్గుతుంది, తగ్గదు, రెండు ఆప్షన్సే ఉంటాయి. తగ్గితే పరిష్కారాల నుంచి ప్రపంచంలో జీవితంలో ఒక పరిష్కారం వస్తుంది. తగ్గలేదనుకోండి, వీళ్ళు ఆల్రెడీ వీళ్ళకి వీళ్ళు చేసుకునేది కాదు, మళ్ళీ డాక్టర్ చేయాలి. డే వన్ మేము ఓపీ ఫీజే తీసుకురామన్న తీసుకురండి అని చెప్పనప్పుడు మూడు నెలల తర్వాత, ఆరు నెలల తర్వాత రివ్యూ ఫీజు పట్టండి, ఫిఫ్టీన్ డేస్ వ్యాలిడ్ అంటే మేము చేయం మేడం.
ఓకే.
రెండోది ఏంటంటే ట్రీట్మెంట్లు మేము కాకపోతే బోల్డ్ మంది చేస్తారు ఇక్కడ. We share your ambition. మీరు ఇలా నడవాలి అనే కల మేము, కానీ మీ సక్సెస్ మీకంటే మాకు ఇంపార్టెంట్. వెళ్తే మీరు పది మందికి చెప్తారు పలానా చోటుకి వెళ్ళని తగ్గిందని.
అవును.
అట్లాగా మాత్రమే రిఫరల్స్ సర్వైవ్ అయ్యే హాస్పిటల్ ఇది. We strive for good name. And third thing, ఇక్కడ మాకు కొన్ని వాల్యూస్తో చేస్తాము. నేను మీకు whatever I told you is, మీకు ఈ సర్వీస్ వాల్యూ లేకపోతే మీ మనీతో మాకు వాల్యూ ఉండదు is what we believe in. Okay, and ఏ హాస్పిటల్కి వెళ్ళినా డాక్టర్ కొంచెం ఫోన్ నెంబర్ ఇస్తే బాగుంటుందని అనిపిస్తుంది ఎవరికైనా. ఇవ్వరు. ఇక్కడ ప్రతిరోజు కూర్చొని ఎవరికెవరికి ఇంకొంచెం pain ఉంది, మెడికల్ మెడిసిన్ అడ్జస్ట్ చేయాలా, ఇవన్నీ కూడా ప్రతిదీ చూసి ఎక్సర్సైజ్ మార్చాలా, డాక్టర్ ఫోన్ మాట్లాడి వెళ్తారు. అవసరం
సో మీకు ఫాలో అప్కి పెద్ద టీం ఉంది బయట.
డెఫినెట్లీ రివ్యూస్కి పిలిచినా కూడా we don't charge.
చేతులు దులిపేసుకునే
And at the same time every review is important.
Okay.
Pain అనేది మన కంటికి కనిపించింది.
అవును.
సో పేషెంట్ అనేవాడు వచ్చి నాకు నొప్పి అని చెప్తాడు. ఆ నొప్పి ఎక్కడి నుంచి వస్తుంది, ఎందుకు వస్తుంది, రకరకాల నొప్పులు ఉంటాయి. అవి అనలైజ్ చేసి ఫోన్ కాల్స్ మీద కూడా మేము భరోసా ఇస్తాం. So that's how we're different and that's why people choose us.
okay. Okay. నేను పేషెంట్ని, నేను ఎక్కువ దూరం నుంచి ఇక్కడికి రాలేను అనుకోండి, బట్ నాకు ఒక సొల్యూషన్ కావాలి, మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ చేయాలి, ఎలా డిసైడ్ చేస్తారంటే నాకు ఇది నీడ్ ఉందా లేదా, ఇక్కడ రావాలా వద్దా అన్నది?
హండ్రెడ్ పర్సెంట్ నీడ్ ఉంటుంది మేడం.
ఓకే.
ఎందుకంటే pain ఉంటే pain కిల్లర్, ఫిజియోథెరపీలు, పై పైన రాయడాలు, కాలు ఊపడాలు ఇలాంటివే ఉంటాయి తప్పితే లోపల గుజ్జైతే రాదు. వీళ్ళు చిన్న ఎక్స్రే తీసుకుంటే మాకు పంపిస్తే సరిపోతుంది.
ఓకే. ఓ
అసలు వీళ్ళు ఏ స్టేజ్లో ఉన్నారు ఏంటనేది మేము వివరంగా చెప్తాము. ఇక్కడ అన్ని ఫార్టీ ఫైవ్ మినిట్స్ ట్రీట్మెంట్ ఉంటుంది. సో కాబట్టి పొద్దున్న వస్తారు, మధ్యాహ్నం కల్లా వెళ్ళిపోతూ ఉంటారు వీళ్ళు.
ఓకే, వన్ డేలో వెళ్ళిపోవచ్చు మళ్ళీ.
వన్ హాఫ్ డేలో వెళ్ళిపోతారు వీళ్ళు.
Okay okay
and రేపటి నుంచి వీళ్ళు పనులు వీళ్ళు చేసుకుంటూ ఉంటారు. కాబట్టి just all they need is free phone consultation.
okay okay.
మా నెంబర్ ఉంటుంది, ఫోన్ చేస్తే అన్ని వివరాలు చెప్పేస్తారు. విలువ ఉందనుకుంటే వస్తారు ఇక్కడ.
Thank you so much అండి. Thank you so much for your time.
Thank you ma'am.
Thank you.